నమస్తే, welcome to Prime Nine and welcome to special program. మీరు డిగ్రీ ఆర్ బీటెక్లు చేసి అంటే ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే త్వరగా జాబ్స్ తెచ్చుకొని జీవితంలో స్థిరపడాలి అనుకుంటున్నారు కదా. అయితే ఈ రోజు మనతో J P S Techno consultancy career guidance counsellor Sadhana గారు మనతో ఉన్నారు. అండ్ అలానే జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీ వాళ్ళు సాఫ్ట్వేర్ కోర్సెస్లో ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నారు. మరి మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సాధన గారు.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు ఇది జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీ అంటే ఇది ఏంటి, ఎప్పుడు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు?
సో జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో స్థాపించడం జరిగింది ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. అండ్ తర్వాత మేము అమీర్పేటలో సెకండ్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేసాము. సో మేము ఎన్టీఆర్ ట్రస్ట్లో ఉన్నప్పుడు థౌజండ్స్ ఆఫ్ క్యాండిడేట్స్ని ట్రైన్ చేసాము అండ్ ప్లేస్ చేసాము. అండ్ మోస్ట్లీ వచ్చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ పైన వర్క్ చేసాము ఎన్టీఆర్ ట్రస్ట్లో ఉన్నప్పుడు. So we place thousands of candidates in that.
Okay, so అంటే ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే చాలా కోర్సులు వచ్చాయి కదా, ఇప్పుడున్న ప్రజెంట్ చాలా కోర్సెస్ వచ్చాయి.
అవును.
అంటే ఏ కోర్స్ తీసుకుంటే ఇప్పుడు మీ జేపీఎస్ కన్సల్టెన్సీ ద్వారా ఎలాంటి జాబ్స్కి ప్రిఫర్ చేయొచ్చు మీరు ఎక్కువగా?
అంటే జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో వచ్చేసి వేరియస్ కో కోర్సెస్ అనేది ఇస్తూ ఉంటాము. ఫస్ట్ స్టూడెంట్ ఒక స్టూడెంట్ మా దగ్గరకు వస్తే స్టూడెంట్ రిక్వైర్మెంట్ అనేది మేము తెలుసుకుంటాం. సో స్టూడెంట్ వచ్చేసి కోడింగ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా, నాన్ కోడింగ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా, సో రిక్వైర్మెంట్ని బట్టే మేము ట్రైన్ చేస్తూ ఉంటాము. సపోజ్ ఇప్పుడు ఎంబీఏ ఆర్ బీబీఏ క్యాండిడేట్స్ వచ్చారనుకోండి, సో వాళ్ళకి నాన్ కోడింగ్ కోర్సెస్ అనేది సజెస్ట్ చేస్తాం. లైక్ ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటాం. అదే ఇప్పుడు బీటెక్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ విత్ కంప్యూటర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి డాట్ నెట్ లాంటివి, జావా ఫుల్ స్టాక్, ఇప్పుడు పైథాన్ విత్ ఏఐ ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు కరెక్ట్గా చూసుకుంటే నాన్ IT నుంచి ఐటీకి ఏమైనా క్విట్ అవ్వచ్చా, అలాంటి ప్రాసెస్ ఏమైనా ఉందా?
యా, ఉంటుందంటే ఇప్పుడు నాన్ IT ఎందుకు జాయిన్ అవుతారంటే ఎడ్యుకేషన్, వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయాక ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి లేకపోతే గ్యాప్ వచ్చేసి నాన్ ఐటీలో ఏదో ఒక జాబ్ అయితే ఏం కాదులే అని సో నాన్ ఐటీలోకి వెళ్తూ ఉంటారనమాట. సో అక్కడ ఏంటంటే మనకి శాలరీస్లో ఇంక్రిమెంట్ ఉండదు, ఏముండదు. అదే IT side అయితే మనకి కొంచెం ప్యాకేజెస్ అనేది బాగుంటాయి. సో అందుకే వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ ఐటీకి షిఫ్ట్ అవుదాం అనుకుంటారు. సో వీళ్ళకి వచ్చేసి మా జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో ప్రాజెక్ట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ అనేది ఇస్తాము. సో సిక్స్ మంత్స్ ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేపిస్తాం అనమాట, లైవ్ ప్రాజెక్ట్లో. సో వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చాక మాకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ క్లయింట్స్తో టైఅప్ అయ్యి ఉంది. యా, సో వాళ్ళ ద్వారా మేము ప్లేస్ చేస్తూ ఉంటాం.
ఓకే, మేడం కృష్ణ లైన్లో ఉన్నారు, హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. హలో కృష్ణ గారు.
ఓకే,
నమస్తే మేడం.
నమస్తే అండి, మేడం గారు ఉన్నారు, మీ సలహా ఏమైంది, క్వశ్చన్ ఏంటో అడిగారు.
Hello sir.
Good evening madam.
Good evening sir. చెప్
Madam, నేను నాన్ ఐటీలో వర్క్ చేస్తున్నాను.
ఓకే.
బట్ నేను ఏడబ్ల్యూఎస్ డెవాప్స్ చేశాను.
ఓకే. డెవాప్స్ చేశారు. ఓకే.
రియల్ టైమ్ ప్రాజెక్ట్ కూడా ఒకటి కంప్లీట్ చేశాను.
ఓకే.
సో మీరు ఒకవేళ నేను మీ కన్సల్టెన్సీకి వస్తే నన్ను ఏ విధంగా గైడ్ చేస్తారు? ఇప్పుడు మీరు చెప్పారు కదా, సిక్స్ మంత్స్ ప్రాజెక్ట్ ఇస్తాము, ప్రాజెక్ట్ తర్వాత ఫైవ్ హండ్రెడ్ మా దగ్గర.
అవునవును. ఓకే. సో మీరు డెవాప్స్ పైన ట్రైన్ అయ్యారు కదా?
AWS DevOps madam.
Okay. మీరు డెవాప్స్ పైన ట్రైన్ అయితే మేము ఒక లైవ్ ప్రాజెక్ట్ అనేది మీతో చేపిస్తాము ఒక సిక్స్ మంత్స్ పాటు.
అంటే ఫీ ఎంత ఉంటుంది మాకు? తర్వాత ఇన్సూరెన్సేనా లేదంటే గ్యారంటీ ఇస్తారా జాబ్?
అంటే మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి మాట్లాడండి, రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ప్రాజెక్టే చేపిస్తాం మీతో.
కాదు మేడం, మీరు ప్రాజెక్ట్ చేయించిన తర్వాత సిక్స్ మంత్స్ మాకు కంపెనీలో మీరు జాబ్ ప్రొవైడ్ చేస్తారా, లేదంటే జస్ట్ సిక్స్ మంత్స్ ప్రాజెక్ట్ తర్వాత మాకు జస్ట్ మీకు జాబ్ అష్యూరెన్స్ చూపిస్తాము అని చెప్తారు.
ఓకే. లేదు లేదు, ప్రొవైడ్ చేస్తాం ప్రొవైడ్ చేస్తాం ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే, అంటే మాకు ఇప్పుడు పిఎఫ్ ఇవి
ప్లేస్ చేస్తాము ప్లేస్ చేస్తాము.
అంటే మాకు ఇప్పుడు ఆల్రెడీ నాన్ ఐటీలో వర్క్ చేస్తున్నాను కాబట్టి మాకు పిఎఫ్, ఈఎస్ఐ ఇవి మాకు ఏమన్నా రేపు బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ మాకు ప్రాబ్లమ్స్ ఏమి రావా?
అంటే ఈ సిక్స్ మంత్స్ పాటు మేము పిఎఫ్ అనేది అంటే మేము ఒక ఎంప్లాయీ లాగానే తీసుకుంటాం మిమ్మల్ని. సో దాంతో మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అక్కడ మీకు ఏమంత ఇష్యూ ఏం రాదు.
రైట్, ఓకే, రైట్. అంటే ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు మన కాలర్ కూడా చూసాం కదా, సో అంటే నాన్ IT నుంచి ఐటీకి ఏమైనా క్విక్ అయితే డైరెక్ట్గా ఏమైనా ఛాన్సెస్ వస్తాయా జాబ్స్కి అని కూడా అడుగుతున్నారు.
అవును.
అంటే ఏంటి ఈ నాన్ ఐటీకి ఐటీకి డిఫరెన్స్ ఏముంది?
సో ఆ నాన్ IT ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు బీపీఓ సెక్టార్ చూస్తున్నారు, అలాంటి జాబ్స్ నాన్ ఐటీలో అంటే బీపీఓనే కాదు వేరే ఏ జాబ్ అయినా ఇప్పుడు IT కాకుండా, అంటే IT అంటే ఏంటి, ఒక ఏదైనా ఒక టెక్నాలజీ నేర్చుకొని దానిపైన వర్క్ చేస్తాం. ఇప్పుడు వెబ్ అప్లికేషన్ కానీ వెబ్సైట్స్ కానీ క్రియేట్ చేయడం, డిజైన్ చేయడం, ఇలాంటివి IT కిందికి వస్తాయండి. నాన్ IT అంటే పెద్ద గ్రోత్ ఉండదు దీనికి. సో వీళ్ళకి శాలరీస్ అనేది తక్కువ పే చేస్తారనమాట. సో అందులో గ్రోత్ ఉండదు, పెద్ద నేర్చుకోవడానికి కూడా ఏమి ఉండదు టెక్నికల్గా. సో IT side ఏంటంటే మనకు స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది.
రైట్, ఓకే సాధన గారు, నరసింహులు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు.
ఓకే.
హలో నరసింహులు గారు,
నమస్తే.
మేడం ఉన్నారు, మాట్లాడండి.
ఓకే.
హలో అండి నరసింహులు గారు.
నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత మనము ఏ ఏది తీసుకుంటే బాగుంటుంది మేడం?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయాక
అయిపోయింది.
అయిపోయింది. ఓకే. మీరు I mean cod coding or non coding వెళ్దాం అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు డిగ్రీ అంటే ఇంజనీరింగ్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను
ఓకే, ఫస్ట్ డిగ్రీ కంప్లీట్ చేయండి. ఇప్పుడు డిగ్రీ డిగ్రీ ఫైనల్ ఇయర్లో మీరు ఏదైనా కోర్స్ తీసుకోండి టెక్నికల్గా, like Java full stack or A I or Python full stack ఇలాంటివి తీసుకోండి అనమాట. సో అది ఒక సిక్స్ మంత్స్ పాటు అందులో ట్రైన్ అవ్వండి. మీకు డిగ్రీ అయిపోయాక సో జాబ్ రావడానికి ఈజీగా ఉంటుంది. మనకి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎక్కడైనా డిగ్రీ అనేది కంపల్సరీగా ఉంటుంది కదా.
ఇప్పుడు మేడం, ఇప్పుడు బీటెక్ ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనము group one group two try చేసుకోవచ్చా?
ట్రై చేసుకోవచ్చు, బట్ ఏదైనా జాబ్ వచ్చాక ట్రై చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే మళ్ళీ మీరు group one group two prepare అయితే ఆ కెరియర్ గ్యాప్ అనేది అలానే ఉండిపోతుంది. మళ్ళీ మీరు స్విచ్ అవ్వాలంటే కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది మీకు. సో ఏదైనా జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వడం బెస్ట్.
అంతే అంటారా?
అవునండి.
ఇప్పుడు డిగ్రీ చేసి డైరెక్ట్గా పీజీ చేస్తే మనకి ప్రైవేట్ ఏదైనా జాబ్స్ వచ్చే అవకాశం ఉన్నాయా?
ఉంటాయండి. ఫస్ట్ డిగ్రీ అయితే కంప్లీట్ చేయండి. అంటే మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఉంటుంది కదా ఎక్కడైనా.
ప్రాబ్లం లేదు కదా.
నరసింహులు గారు కొంచెం గట్టిగా మాట్లాడరా?
ఆ డిగ్రీ ఇప్పుడు చేసిన డిగ్రీ అయినా పర్వాలేదా, లేకపోతే బీటెక్ చేస్తే మంచిదా? రెండిట్లో
ఏదైనా పర్లేదండి,
ఏదైనా పర్లేదా?
ఏదైనా పర్లేదు, మీ ఇంట్రెస్ట్ని బట్టి. మీ డిగ్రీ చేయాలనుకుంటే డిగ్రీ చేయొచ్చు, otherwise BTech BTech కూడా చేయొచ్చు.
hello hello డిగ్రీ చేస్తే మంచిదా, బీటెక్ చేస్తే మంచిదా?
సో అది మీ ఇంట్రెస్ట్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. డిగ్రీ అయితే త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది, బీటెక్ అయితే ఫోర్ ఇయర్స్ పడుతుంది.
అవును. ఇప్పుడు డిగ్రీ కూడా ఫోర్ ఇయర్స్ అంటారు కదా మేడం.
లేదు సార్, డిగ్రీ ప్రజెంట్ త్రీ ఇయర్సే.
రైట్, ఓకే. సాధన గారు, ఇప్పుడు కెరీర్లో అంటే గ్యాప్ వచ్చిన వాళ్ళకి మీరు ఎలాంటి కోర్సెస్ సజెస్ట్ చేస్తూ ఉంటారు?
అదే చెప్పాను కదా, కెరియర్ గ్యాప్ అనేది ఎందుకు వస్తుంది మనకి, వీళ్ళకి ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎడ్యుకేషన్ అయిపోయాక గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఏదైనా ప్రిపేర్ అయితే, లేకపోతే క్యాంపస్ ప్లేస్మెంట్స్ రాక అలానే ఉండిపోయిన వాళ్ళకి కెరియర్ గ్యాప్ అనేది వస్తుందన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే కొన్ని ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, పవర్ బిఐ కానీ ఇలాంటి వాటిపైన మేము ట్రైన్ చేస్తూ ఉంటాము.
ఓకే. సో ఇప్పుడు లే ఆఫ్స్ జరుగుతూ ఉంటాయి, కొన్ని కే ఆఫ్స్ జరుగు లే ఆఫ్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఏంటి అలాంటప్పుడు మరి వాళ్ళకి నమ్మకం అనేది కొంచెం భయపడుతూ ఉంటారు, మళ్ళీ అలాంటప్పుడు ఎలాంటి సజెస్ట్ చేస్తారు?
ఇది లే ఆఫ్స్ ఎందుకు అవుతుంది అంటే వీళ్ళు స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోరండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టెస్టింగ్ మీద వర్క్ చేసే పర్సన్ ఉన్నారు అనుకుందాం.
ఓకే
సో మాన్యువల్ టెస్టింగ్ పైన వర్క్ చేస్తున్నారు అనుకుందాం. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు టోటల్గా ఆటోమేషన్ టెస్టింగ్ పైకి వెళ్ళిపోయింది అనమాట మార్కెట్ మొత్తం. ఇంకా మాన్యువలే పట్టుకొని కూర్చుంటా అంటే కాదు. సో మాన్యువల్గా మాన్యువల్ చేస్తున్నప్పుడే మనకి ఆటోమేషన్ పైన కొంచెం స్కిల్ అనేది పేర్చు నేర్చుకుంటే బెటర్గా ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు కొంతమందిని చూస్తుంటాం కదా, అంటే కోర్స్ నేర్చుకున్నా కూడా జాబ్ రాకుండా కొంతమంది ఉంటుంటారు. మరి అలాంటి వాళ్ళకి అంటే ఎందుకు రాదు జాబ్, ఎందుకు రాదు స్పెసిఫిక్గా?
వీళ్ళకి ఏంటంటే కెరియర్ పైన సీరియస్నెస్ ఉండదు, ఒక డిసిప్లిన్ ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గర వచ్చే స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, మేము ఫస్ట్ స్టూడెంట్స్ దగ్గర ఫోన్స్ కలెక్ట్ చేసుకుంటాం. ఇది జేపీఎస్ టెక్నోలో ఒక స్ట్రిక్ట్ రూల్. ఫోన్స్ మా దగ్గర హ్యాండ్ ఓవర్ చేసేసి వాళ్ళు క్లాస్కి వెళ్ళాలి. సో వాళ్ళు జాయిన్ అయ్యే ముందే మేము చెప్తామన్నమాట. సో ఎందుకంటే స్టూడెంట్స్ వాళ్ళు రీల్స్ చూస్తూ, వీడియోస్ చూస్తూ టైం పాస్ చేస్తూ ఉంటారు డే మొత్తం. బట్ ఒక వన్ అవర్ సీరియస్గా ప్రాక్టీస్ చేయమంటే అసలుకే చేయరు. సో అక్కడ డిసిప్లిన్ ఉండదు, సీరియస్నెస్ ఉండదు, కెరీర్ పైన ఏం ఉండదు అనమాట. సో మా జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో వచ్చేసి మేము ఈ రూల్ అనేది పాటిస్తాం స్ట్రిక్ట్గా. ముందే ఇంటిమేషన్ కూడా ఇస్తాం వాళ్ళకి.
ఓకే సాధన గారు, మురళి ఫ్రమ్ విజయవాడ. హలో మురళి గారు,
హలో మేడం, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి.
చేస్తే కంప్యూటర్ సైన్స్ అయింది. ఇప్పుడు ఏ ఇప్పుడు ఇంకా ఏం కోర్సులు చేస్తే కంపెనీలో మంచి కంపెనీలో జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
ప్రజెంట్ అయితే Python full stack, data science with A I నేర్చుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం ఏఐ పైనే ఉంది కదా.
ఆల్రెడీ ఏఐ ఏఐతోనే చేసాడు అబ్బాయి.
ఓకే, సో ఇంకా కొంచెం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి జాబ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే డెఫినెట్గా వస్తుంది సార్. మీరు ఇంకా సబ్జెక్ట్ I mean బాబుకి ఇంకా సబ్జెక్ట్ నేర్పించాలి అనుకుంటే మీరు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వచ్చి కాంటాక్ట్ అవ్వండి.
రైట్, ఓకే. ఇంకో కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సాయి కుమార్ గారు.
ఓకే
Hello
Hello madam, good evening madam.
Madam ఉన్నారు, మాట్లాడండి, మీ క్వశ్చన్ ఏంటో.
అదే మేడం, నాది బీటెక్ టూ థౌజండ్ నైన్టీన్లో అయిందండి త్రిబుల్ ఈ. ఇప్పుడు నాది సిక్స్ మంత్స్ సిక్స్ ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు డేటా అనలిస్ట్ నేర్చుకుందాం అనుకుంటున్నాను.
ఓకే ఓకే.
దాని గురించి కాస్త వివరాలు చెప్పండి. జాబ్ వల్ల ప్లేస్మెంట్ వైజ్ ఏమైనా ఇబ్బంది అవుతుందా అసలు ఏంటి?
సో మీరు డేటా అనలిస్ట్ కోర్సు నేర్చుకుందాం అనుకుంటున్నారు.
అవునండి.
ఓకే సార్, మీరు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వచ్చి మాట్లాడండి, మేము ట్రైన్ చేస్తాము. ఈ సిక్స్ మంత్స్ వరకు ప్రాజెక్ట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ అనేది ఇస్తాము. సో ఎలా అంటే ఒక ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది మీకు, అంటే కంపెనీలో ఎలా వర్క్ చేస్తారు ప్రాజెక్ట్ పైన. సో అలా ట్రైన్ చేస్తాము మేము. మీరు ఒకసారి వచ్చి కాంటాక్ట్ అవ్వండి, ఇంకా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనేది దొరుకుతుంది మీకు.
రైట్, ఓకే సాధన గారు, ఇప్పుడు ఫుల్ స్టాక్ డెవలపర్స్కి ఎలా ఉంది, వాళ్ళది ఏంటి ఫ్యూచర్ ఏంటి అని?
ఫుల్ స్టాక్ కంపెనీస్ ఎక్కువ మనకి ఫుల్ స్టాక్ డెవలపర్స్నే హైర్ చేస్తున్నాయండి. ఎందుకంటే ఫుల్ స్టాక్ డెవలపర్ అంటే సో ఫ్రంట్ ఎండ్ పైన వర్క్ చేస్తారు వాళ్ళు, బ్యాక్ ఎండ్ పైన వర్క్ చేస్తారు, అండ్ డేటాబేస్ మీద కూడా వర్క్ చేస్తారు. సో ఏదైనా ఇష్యూ వస్తే మనకి ఇక్కడ సాల్వ్ చేయడానికి అనేది ఈజీగా ఉంటుంది. సో ఫుల్ స్టాక్ డెవలపర్స్కి డిమాండ్ ఎక్కువగా ఉంది ప్రజెంట్ చెప్పాలి అంటే. సో కంపెనీస్ కూడా వాళ్ళనే హైర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు డిగ్రీ చేస్తూ బీటెక్ చదువుతూ ట్రైనింగ్ తీసుకోవడం మంచిదా, లేదు అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ అయ్యాక ట్రైనింగ్ తీసుకోవడం బెస్ట్ అంటారా?
సో నా సజెషన్ అయితే ముందే తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు బీటెక్ ఫోర్ టూలో కానీ డిగ్రీ వచ్చేసి త్రీ టూలో కానీ తీసుకోవడం బెటర్. అంటే వాళ్ళకి six months last six months ఏముంటుందంటే ప్రాజెక్ట్ పైన వర్క్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకి.
సో ఇప్పుడు తీసుకుంటే వాళ్ళకి టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. సో మళ్ళీ ఎడ్యుకేషన్ అయిపోయాక మళ్ళీ కోచింగ్కి ఒక సిక్స్ మంత్స్ అండ్ మళ్ళీ జాబ్ సర్చింగ్కి ఒక టూ మంత్స్ ఇలా వేస్ట్ చేయడం కాకుండా, సో ముందే తీసుకొని ఉంటే ఎడ్యుకేషన్ అయిపోయేలోపు వాళ్ళకి జాబ్ వస్తుంది. It would be more better.
Okay, H R తోటి మీ ర్యాపో ఎలా ఉంటుంది?
సో హెచ్ఆర్తో మా రాపో బాగుంటుందండి. మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నాము.
ఓకే,
సో మాకు డైలీ మెయిల్స్ వస్తూ ఉంటాయి. I mean మాకు ఇంత ట్రైన్డ్ స్టూడెంట్స్ కావాలి అని మాకు ఎప్పుడు కాంటాక్ట్ అవుతూనే ఉంటారు. రీసెంట్గా కూడా మేము ఫ్యూ ఆఫ్ the క్యాండిడేట్స్ని ప్లేస్ చేసాము ఒక మంచి కంపెనీస్లో.
సో ఓకే, అంటే మీరు చెప్పేది ఏంటంటే చదువుకుంటూనే ఒక పక్క ట్రైనింగ్ తీసుకుంటే at the at a time మనకి జాబ్ వస్తుంది, అలానే కంప్లీట్ చదువు కూడా కంప్లీట్ అవుతుంది అంటారు.
అవునండి, అవును. అట్ ఏ టైం బోత్ అయిపోతుంది అనమాట. వాళ్ళకి మళ్ళీ తర్వాత కష్టపడాల్సిన అవసరం ఉండదు. తర్వాత సిక్స్ మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ టూ మంత్స్ జాబ్కి అనేది అలా కష్టపడాల్సిన అవసరం ఉండదు వాళ్ళకి, తొందరగా అయిపోతుంది.
ఓకే మేడం, కాలర్ లైన్లో ఉన్నారు.
ఓకే.
Hello madam.
Hello, చెప్పండి, మేడం ఉన్నారు.
Madam.
Yeah yeah మీ పేరేంటండి?
Lohitha madam.
Lohitha గారు, మేడం ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
లోహిత గారు, గుడ్ ఈవినింగ్.
మేడం.
చెప్పండి.
మాది ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది మేడం.
ఓకే, ఏం కంప్లీట్ అయింది?
Inter second year.
Okay.
బీటెక్లో ఏ కోర్స్ తీసుకుంటే బెస్ట్?
సో బీటెక్ ఏ ఏ కోర్స్ తీసుకుంటే బెస్ట్ అంటున్నారు?
బీటెక్లో Yes madam.
So మనకి ఇప్పుడు ఏఐ కానీ సైబర్ సెక్యూరిటీ కానీ ఇలా ఉన్నాయి కదండి కోర్సెస్ బీటెక్లో కొత్తగా.
మధుసూదన్ గారు, యా యా చెప్పండి, మేడం ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
వస్తుందండి. అదే అండి, మా మా బా- మా బేబీ, మా పాప బీఎస్సీ చేసింది ఒక సిక్స్ ఇయర్స్ కింద సిక్స్ ఇయర్స్ కింద చేసింది. ఇప్పుడు ఇది మన కోచింగ్ తీసుకుంటే మనకు తా- ఇప్పుడు థర్టీ ఏజ్ ఉంది, కోచింగ్ తీసుకొని మనం జాబ్ చేయొచ్చా అండి?
చేయొచ్చండి. ఇప్పుడు మనకి కొన్ని నాన్ కోడింగ్ కోర్సెస్ ఉన్నాయండి, లైక్ డిజిటల్ మార్కెటింగ్ కానీ సైబర్ సెక్యూరిటీ కానీ. ఇప్పుడు సపోజ్ డిజిటల్ మార్కెటింగ్ తీసుకున్నట్టయితే మనం ఫ్రీలాన్సింగ్ కూడా వర్క్ చేసుకోవచ్చు. దానికి ఎక్స్పీరియన్స్తో కెరియర్ గ్యాప్తో అంత సంబంధం ఉండదు. సో డిజిటల్ మార్కెటింగ్ అనేది బెస్ట్ కోర్స్ అని చెప్తాను, ఎందుకంటే ఈ కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళకి సిక్స్ ఇయర్స్ బ్యాక్ అంటున్నారు కదా మీరు.
ఏ కోర్సు?
డిజిటల్ మార్కెటింగ్ అండి.
డిజిటల్ మార్కెటా?
Digital marketing.
ఆహా, ఇప్పుడు మన మన దగ్గర ఇప్పుడు ఇది ఉందా మేడం? మన దగ్గర మరి మీ దగ్గర ఉందా అండి ఇది?
యా ఉందండి, ఉంది ఉంది.
అదే అదే ఇప్పుడు మరి దీనికి సిక్స్ మంతా?
అవునండి, త్రీ త్రీ టు సిక్స్ మంత్స్లో మీకు అయిపోతుందండి.
అంటే దీనికి మేడం.
సో మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి, మేము డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం కోర్స్ గురించి.
రైట్, ఓకే, లైన్ కట్ అయినట్టు. ఎస్, అంటే ఇప్పుడు దాదాపుగా అందరూ అడుగుతున్న ప్రశ్నలు ఏంటి అంటే ఇంటర్ తర్వాత ఏంటి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, అట్ the same time ఇందాక మీరు చెప్పినట్టే జాబ్ చేస్తూ ఇది చేస్తాను అంటే మ్యాక్సిమం ట్రైనింగ్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుంది అంతేనా?
అవునవునవును. ట్రైనింగ్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుంది. అంటే it depends on the technology అండి. ఇప్పుడు డా డాట్ నెట్ ఫుల్ స్టాక్ అయితే మనకి త్రీ మంత్స్లో అయిపోతుంది. అదే జావా ఫుల్ స్టాక్ అయితే సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది.
డేటా సైన్స్ కూడా ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ పడుతుందండి. సో it depends. ఇప్పుడు పైథాన్ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది ఒక త్రీ మంత్స్లో అయిపోతుంది. సో పైథాన్ అనే దానికి కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. సో మేము ఎక్కువ మా ఇన్స్టిట్యూట్లో వచ్చేసి డాట్ నెట్ పైన ట్రైన్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే కొంచెం కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది, ప్లేస్ అవ్వడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు జావా, పైథాన్, ఏఐ అంటే ఎలాంటి వాటికి మీరు మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు?
సో అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఇప్పుడు స్టూడెంట్ ఇంట్రెస్ట్ని బట్టే ఏదైనా మనకు. సో వాళ్ళు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టే మేము ముందుకు వెళ్తాము. ఎందుకంటే అట్ the end వాళ్ళ వాళ్ళ ఇష్టాలు తెలుసుకోవడం ఇంపార్టెంట్. వాళ్ళు దేనిపైన ఇంట్రెస్ట్ చూపి చూపిస్తారనేది ఇంపార్టెంట్ కదా.
రైట్. అంటే జీరో కోడింగ్ కోర్సెస్ గురించి, అంటే ఇప్పుడు నాన్ జీరో కోడింగ్ గురించి కూడా వస్తుంది కదా, అంటే ఏంటి అది, అది ఏమంటారు?
అవునవును. జీరో కోడింగ్ అంటే లీస్ట్ కోడింగ్ అండి. జీరో కోడింగ్ అని అంటే ఇప్పుడు నేను చెప్పా కదా, digital marketing, cyber security and Power B I and Power Apps ఇవి ఉంటాయి. ఇవి ఇవి నేర్చుకుంటే బెటర్గా, ఇవి లో కోడింగ్ కిందకి వస్తాయండి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చదువుకునే వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
చదువుకునే వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే I mean డిగ్రీ ఫైనల్ ఇయర్లో కానీ బీటెక్ ఫైనల్ ఇయర్లో కానీ ఉన్నారో వాళ్ళు ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఏదన్నా ఒక స్కిల్ నేర్చుకోండి. అది కమ్యూనికేషన్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఏదైనా టెక్నికల్ స్కిల్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే యాప్టిట్యూడ్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. టైం వేస్ట్ చేయకుండా ఏదన్నా ఒకటి నేర్చుకోవడం ఇంపార్టెంట్. లెర్నింగ్ అనేది ఎప్పుడు వేస్ట్ అవ్వదు. I mean ఎప్పుడో ఒక టైంలో ఏదో ఒకసారి అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఏదైనా నేర్చుకుంటే బెటర్ ప్రజెంట్ ఉన్న జనరేషన్కి.
అంటే ఇప్పుడు సాధన గారు, ఇప్పుడున్న ప్రజెంట్ స్టూడెంట్స్ ఎలాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటారు?
ఇప్పుడు ఎక్కువ ఏఐ పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును
ఎందుకంటే A I is a futuristic technology కదా.
అవునవును
సో ఇప్పుడు మనకి ముందు అప్కమింగ్ వచ్చేసి ఏదైనా ఏఐతోనే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే రిలేటెడ్ అయి ఉంది.
అవును.
సో ఏఐ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. A I with Python, data science with Python ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు.
ఓకే, సో అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్లో తొందరగా జాబ్స్ రావాలి అంటే ఏంటి, అంటే ఏం చేయాలి అనే దాని గురించి.
సో సాఫ్ట్వేర్లో త్వరగా జాబ్ రావాలి మనకు ఒక త్రీ స్కిల్స్ అనేది ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి కమ్యూనికేషన్. సో మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా అది కమ్యూనికేట్ చేయకపోతే అది వేస్ట్ అండి. సో ఆ స్కిల్ అనేది important mostly in I T field. So next వచ్చేసి ఇప్పుడు యాప్టిట్యూడ్, మన ఐక్యూ లెవెల్స్ కూడా బాగుండాలి. మనం ఏదైనా లైక్ ప్రాబ్లమ్ ఇస్తే వాళ్ళు సాల్వ్ చేసే విధంగా ఉండాలి. అంటే లాజికల్ రీజనింగ్ ఇలా ఇలాంటివి అనేది కొంచెం దృష్టి పెట్టడం ఇంపార్టెంట్ అనమాట. So technical technical at the end technical skill ఇంకా వెరీ ఇంపార్టెంట్. ఏదైనా ఒక టెక్నాలజీ అయితే డెఫినెట్గా నేర్చుకొని ఉండాలి. సో అది డేటా సైన్స్ అయినా కావచ్చు, లేకపోతే జావా అయినా కావచ్చు, డాట్ నెట్ ఫుల్ స్టాక్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదో ఒక స్కిల్ అయితే ఇంపార్టెంట్. సో ఇవి త్రీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ అండి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో.
ఓకే, అంటే సాధన గారు ఇప్పుడు మీరు అన్నట్టు చాలా మంది బ్రహ్మాండంగా చదువు చదువుతారు, కోర్స్ కూడా మంచిగా నేర్చుకుంటారు, బట్ లాస్ట్ కమ్యూనికేషన్ స్కిల్ దగ్గర పోతుంది.
అవునవునవును.
అదంటే కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఏదో అమ్మో నాకు రాదు అన్నట్టు ఇది చేస్తారు.
దగ్గర అవునవును.
దానికి బెస్ట్ అడ్వైజ్ మీరు ఏమి ఇస్తారు?
సో, మేము మా ఇన్‌స్టిట్యూట్‌లో ఆహ్, జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో అయితే మేము ఒక జాబ్ ఓరియెంటెడ్ ట్రైనింగ్ అనేది ఇస్తాం. అందులో మేము కమ్యూనికేషన్ పైన కూడా ట్రైన్ చేస్తాం. I mean ఆహ్, ఇంటర్వ్యూలో క్వెషన్ ఎలాంటి క్వెషన్స్ అడుగుతారు. సో, అండ్ మీరు ఎలా ఆన్సర్ ఇవ్వాలి, మీ బాడీ పొజిషన్ ఎలా ఉండాలి మీరు ఆహ్, ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు. సో, ఎవ్రీథింగ్ అనేది మేము ట్రైన్ చేస్తూ ఉంటాము జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో అయితే.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చదువుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
హ్మ్. ఆహ్, చదువుకునే వాళ్ళకి నేను చెప్పా కదా! టైం వేస్ట్ అనేది చేయొద్దు. ప్రెజెంట్ ఉన్న మార్కెట్, ఈ జాబ్ మార్కెట్‌కి కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంది. ఆహ్, ఇది ఎలా అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్‌లో ఉంది. సో, ఎవరైతే బాగా నేర్చుకుంటారో ఏదైనా స్కిల్ వాళ్ళకే ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు డేటా సైన్స్ కానీ లేకపోతే మనకు వచ్చే ఏఐ జాబ్ కానీ, అంటే దానికి సంబంధించిన మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు?
హ్మ్. ఆహ్, చెప్పా కదా! ఫ్యూచర్ మొత్తం మనకు ఏఐ పైనే ఉంది.
ఏ పైన.
ఆ! సో, ఏఐ అనేది ఆహ్, అంటే మ మన లైఫ్‌లో ఒక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మొబైల్స్ కానీ, లేకపోతే ఏ యాప్స్ బయటికి ఎక్కడికెళ్ళినా కూడా మనకి ఏఐ ఇందులో ఒక దాంట్లో కూడా ఏఐ బేస్డ్ అయితే ఉంటుంది మొత్తం. ఏఐ టెక్నాలజీ అయితే డెఫినెట్ డెఫినెట్‌గా ఉంటుంది. సో, ఏఐ నేర్చుకుంటే బెటర్ అండి ఫ్యూచర్‌లో కూడా. మనకి ఫ్యూచర్‌లో కూడా చాలా యూజ్ అవుతుంది ఏఐ. హ్మ్.
సో అంటే మీరు ఇంకా ఇంకా ఈ కోర్స్ నేర్చుకో ఇంకా కోర్స్ ఇప్పుడు మీరు జేపీఎస్ టెక్నో టెక్నో కన్సల్టెన్సీ ద్వారా మీరు ఒక టూ అడ్వైజెస్ ఇవ్వాలి అంటే ఇప్పుడున్న స్టూడెంట్స్కి మీరు ఏమి ఇస్తారు?
హ్మ్. సో, ఫస్ట్ మా ఇన్‌స్టిట్యూట్‌లో అయితే I mean JPS techno కన్సల్టెన్సీలో మాది స్ట్రిక్ట్ రూల్ అండి. సో, చదవాలి ఫస్ట్, కాన్సంట్రేషన్ కాన్సంట్రేషన్ చెయ్యాలి సబ్జెక్ట్ పైన. సో, మేము డెఫినెట్‌గా పిన్ టు పిన్ ఫాలో అయితూ ఉంటాం. స్టూడెంట్స్ I mean ఎలా చదువుతున్నారు అండ్ వీకెండ్స్ వచ్చేసి మేము టెస్ట్ కూడా పెడదాం. వీళ్ళు ఎ- ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, అసలు ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతారా లేదా, లేకపోతే వీళ్ళకి ఏమైనా అడిషనల్‌గా ఏమైనా నేర్పించాలా అనేది పిన్ టు పిన్ మేము ట్రైన్ చేస్తూ ఉంటాం. అండ్ జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ కూడా ఇస్తాం. సో, ఈ జాబ్ ఓరియంటెడ్ దాంట్లో ఏంటంటే కమ్యూనికేషన్ పైన ఇస్తాం, యాప్టిట్యూడ్ పైన ఇస్తాం, మా మాక్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తాం, ఇంటర్వ్యూ స్కెడ్యూలింగ్ కూడా మేమే చేస్తాం. సో, ఏ టు జెడ్ మేమే చూసుకుంటాం అనమాట మా జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీలో. సో, అంద అందుకే చాలామంది ప్లేస్ అవుతూ ఉంటారు మా జే జేపీఎస్ టెక్నో కన్సల్టెన్సీ ద్వారా.
సో సో స్ట్రిక్ట్గా చదవాలి, వీకెండ్ టెస్ట్లు ఉంటాయి కాబట్టి సో ఎక్కడక్కడ క్లియర్గా చదువుతారు.
హ్మ్. స్ట్రిక్ట్‌గా చదవ అవును. అవును. ఆ!
ఇప్పుడున్న అంటే స్టూడెంట్స్ మీ దగ్గరకు వచ్చే వాళ్ళు వేటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అంటే ఏ కోర్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఆహ్, మోస్ట్‌లీ ఆహ్, పైథాన్ ఎక్కువ నేర్చుకుంటున్నారండి ఇప్పుడు. ఎందుకంటే ఆహ్, కాంపిటీషన్ కూడా అలానే ఉంది. ఆహ్, పైథాన్ వచ్చేసి మార్కెట్‌లో చా చాలా ఎక్కువ అయిపోయిందనమాట. సో, ఆహ్, మా దాంట్లో అయితే మేము కొంచెం డాట్ నెట్ పైన కూడా ఫోకస్ చేస్తాం. ఎందుకంటే కొంచెం ఆహ్, కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది. అట్ the end మనకి ఏం కావాలి? జాబ్ కావాలి.
అవును.
సో, ఆహ్, ఏది జాబ్ త్వరగా వస్తే అది దానికి స్విచ్ అయిపోతాం కదా! సో, డాట్ నెట్‌లో మేము ఏంటంటే సో, ఎక్కువ మందిని ప్లేస్ చేసామన్నమాట. ఎక్కువ స్టూడెంట్‌ని ప్లేస్ చేసాము. సో, మా జేపీఎస్ టెక్నో ద్వారా. అండ్ పైథాన్ కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారండి. పైథాన్, డేటా సైన్స్ వీళ్ళు కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. బట్ ఎ- ఎవరైతే కొంచెం ఈజీగా జాబ్ తొందర రావాలి, ఒక three months three to four మంత్స్‌లో అయిపోవాలి అంటే ఆహ్, we'll suggest dot net full stack course అండి.
ఓకే, అంటే చదువుకున్న పిల్లల మైండ్ ఎలా ఉంటుందంటే ఓకే ఇవన్నీ నేర్చుకున్నాం, ఒక త్రీ మంత్స్లో మేము అన్నీ నేర్చుకుంటాము కాన్సన్ట్రేషన్గా చేసి మాకు త్రీ మంత్స్ తర్వాత జాబ్ వస్తుందా అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
హ్మ్. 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 అవునవును.
మరి ఏంటి అంటే కంప్లీట్గా కోర్స్ సిక్స్ మంత్స్ చేయాలా లేకపోతే Half of the three four months is enough?
ఆ! అంటే సబ్జెక్ట్ అనేది నే ఆహ్, పూర్తిగా నేర్చుకోవడం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పూర్తిగా నేర్చుకుంటేనే మనం ఎక్కడైనా వర్క్ చేయ అంటే ప్లేస్ చేయగలం అనమాట.
అవును.
సో, ఆహ్, వాళ్ళకి ఏ టు జెడ్ అనేది ఆహ్, అయిపోవాలంటే మనకి సిక్స్ మంత్స్ అనేది పడుతుంది.
Okay
మిడిల్‌లో ఇప్పుడు ఫుల్ స్టాక్ తీసుకున్నారనుకోండి, ఆహ్, యూఐ ఆహ్, అంటే ఫ్రంట్ ఎండ్, ఇప్పుడు హెచ్‌టీఎంఎల్, సీఎస్ఎస్ ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఫుల్ స్టాక్‌లో ఇవి కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. సో, ఆహ్, మాకు ఆహ్, త్రీ మంత్స్ లోపే జాబ్ కావాలి, ఆహ్, క్విట్ అయితాం అది ఇది అనంటే, సో, ఫ్రంట్ ఎండ్ పైన ప్లేస్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నేర్చుకొని ఉంటారు కాబట్టి. సో, అలా.
okay okay last and final <laughs> question, software దాంట్లో జాబ్ త్వరగా రావాలి అంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. సాఫ్ట్‌వేర్ దాంట్లో జాబ్ ఆహ్, ఎప్పటికప్పుడు స్కిల్స్ అనేవి నేర్చుకుంటూ ఉండాలి. ఏ ఇప్పుడు ఏఐ వచ్చింది. ఇంతకుముందు ఈ ఫుల్ స్టాక్స్ పైన ఎక్కువ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ఆహ్, డాట్ నెట్ కానీ, జావా గానీ, పైథాన్ పైథాన్ ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నారు చాలామంది. కాంపిటీషన్ అనేది ఆహ్, పైథాన్‌లో ఎక్కువైపోయింది. సో, ఆహ్, ఎప్పటికప్పుడు మనం స్కిల్స్ అనేది అప్‌గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. ఏఐ కూడా అలానే. సో, ఏఐ నేర్చుకుంటే బెటర్. ఏఐ అనేది చాలా బూమింగ్ ఉంటుంది ఫ్యూచర్‌లో గూడా. So, ఆహ్, that is the best thing. హ్మ్.
Okay Sadhana గారు, thank you so much అండి. Thank you so much. చాలా ఇంపార్టెంట్ అన్నీ చెప్పారు మాకు.
ఓకే.
ఎస్, చూసారు కదా, సో కెరీర్ని డెవలప్ చేసుకోండి, ఆ, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అవన్నీ మంచిగా ప్రాక్టీస్ చేస్తూ ఏదైనా ఆ, పూర్తిగా ఆ, మనకి అవగాహన ఉంటే కనుక మనం అందులోకి సాధించగలము ఏదైనా కూడా.